శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. dharma artha kama మోక్షములు అని పురుషార్థాల్ని నిర్ణయించడంలో ఋషులు చూపించినటువంటి అద్భుతమైన వివేకం, విజ్ఞత, వీటి గురించి మనం అనేక మార్లు చెప్పుకున్నాం ఋషివాక్యంలో. అంతేకాదు, ఋషుల వాక్యాలన్నింటిలోనూ ఇవి చెప్పబడుతున్నాయి. ఇక్కడ విశేషించి ఈ పురుషార్థాల గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే అర్థకామాలు అవసరమే ప్రతి జీవుడికి కూడా. అందుకే వీటిని కూడా పురుషార్థాల్లో చేర్చారు. అందుకని కామం కూడదు, అర్థం కూడదు అని ఎక్కడ చెప్పలేదు. ధర్మబద్ధమైన అర్థకామం సంపాదించు అని చెప్పారే తప్ప అర్థకామాలు కూడదు అని ఎక్కడా చెప్పలేదు. దీన్ని బట్టి సో ప్రాక్టికల్ అనేటువంటి ఏ మాట ఉన్నదో అది మన ఋషుల పట్ల చక్కగా వ్యవహరింపబడుతున్నది. వారు మనకి సాధారణంగా ఆచరణయోగ్యమైనటువంటి విధే విషయాలనే చెప్పారు. ప్రకృతి విరుద్ధంగా, శరీర విరుద్ధంగా ఉండే విధానాల్ని మన ఋషులు చెప్పలేదు. ఇక్కడ ప్రకృతి సహజమైనటువంటి, శరీర సహజమైనటువంటి artha కామాదులు ఏవైతే ఉన్నాయో, ఆహార నిద్ర భయ మైథునములు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో జంతువులు ప్రవర్తిస్తూ ఉంటాయి, మానవులు ప్రవర్తిస్తూ ఉంటారు. వాటిలో పెద్ద తేడా ఏం లేదు. అయితే జంతువులు ప్రకృతి యొక్క శాసనాన్ని అనుసరించి వెళ్ళిపోతూ ఉంటాయి. మానవుడు మాత్రం ప్రకృతి మాటను కూడా పెడచెవిని పెడతాడు కనుక వాడికి ధర్మశాస్త్రం యొక్క అవసరం ఏర్పడింది. ఇక్కడ అప్పుడు ప్రవేశిస్తుంది ధర్మశాస్త్రం. ఎందుకంటే ప్రకృతికి విరుద్ధంగా ఏ జంతువు, ఏ పక్షి, ఏ చెట్టు పుట్ట కూడా ప్రవర్తించవు. మానవుడు ఒక్కడే ప్రవర్తిస్తుంటాడు. ఎందుకంటే భగవంతుడు ఒక శక్తి ఇచ్చాడు మానవుడికి, ప్రకృతిని శాసించగలిగే శక్తి కూడా ఇచ్చాడు. అంతేగాని ప్రకృతిని అతిక్రమించి వెళ్ళడానికి వాటిని వినియోగించుకుంటూ పతనమవుతున్నాడు మానవుడు. అప్పుడు మన ధర్మశాస్త్రం, యోగశాస్త్రములతో ఒక పద్ధతిలో వీటిని నియంత్రించుకున్నట్లయితే వాడు ప్రకృతిని కూడా ఉత్తమంగా మార్చగలడు. ఇది తెలుసుకోవాలి. అందుకే అర్థకామ సంపాదన విషయంలోనే నీతి అనే దాని యొక్క ప్రస్తావన ఏర్పడింది. ఎలాగైతే అవినీతికరమైనటువంటి ధనం సమాజానికి ప్రమాదకరమో, వ్యక్తికి కూడాను పతన హేతువో, అదేవిధంగా నీతిని తప్పినటువంటి కామము కూడా ప్రమాదకరమే ఇది చెప్తూ ఉన్నారు. అయితే కామానుకున్నటువంటి నియమాలు పూర్వకాలంలో పెద్దలు ఏర్పరిచినవి క్రమక్రమంగా ఆ బరి తెగిపోతున్నది. అనేక రకాల హద్దుల్ని చెరిపేస్తున్నారు. ముఖ్యంగా ఎవరు ఎవరితోనైనా విహరించవచ్చు, కోరిక పుడితే చాలు అనేటువంటి పద్ధతి ఎంత దూరం తీసుకుపోతున్నది అంటే, ఇక పెద్దల యొక్క ఒప్పుదల కానీ, అదేవిధంగా వారి వారి యొక్క నిజమైనటువంటి ధర్మబద్ధమైన సంబంధాలు కానీ వీటిని కూడా అతిక్రమిస్తున్నారు. ఇలాంటి విషయంలో గొప్ప నియమాలు మన వైద్య శాస్త్రంలో కూడా కనబడుతున్నాయి. దీన్ని బట్టి kama నియంత్రణ అనేటువంటిది ఆరోగ్యానికి కూడా చాలా ముఖ్యము అని తెలుస్తున్నది. కేవలం కనబడినటువంటి పరలోకాల విషయంలోనే కాదయ్యా, కనబడుతున్న ఈ లోకంలో కూడాను ధర్మాన్ని అతిక్రమిస్తే దుష్ఫలితం అనుభవించక తప్పదు అనేది తెలుసుకోవాలి ఇక్కడ.
ఎందుకంటే చాలామంది ధర్మాన్ని అతిక్రమిస్తారు. ఎందుకంటే నరకం స్వర్గం ఎవడు చూడొచ్చాడు, ఇక్కడ హాయిగా ఉంటే చాలు అంటారు. అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడే అనుభవిస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ ఫలముచ్యతే అని ధర్మశాస్త్రం చెప్తున్నది. మితిమీరినటువంటి వాటి వల్ల ఇక్కడే ఫలితం అనుభవించవలసి వస్తోంది అని స్పష్టంగా కనబడుతున్నది. అందుకే ముఖ్యంగా బ్రహ్మచర్య దశ అంటే విద్యార్థి దశ. ఈ విద్యార్థి దశలో, కౌమార దశలో యువతీ యువకులకి ప్రత్యేకంగా కొన్ని నియమాలు చెప్తున్నది శాస్త్రం. ఎందుకంటే ఆ సమయంలోనే ఇంద్రియములు వికసిస్తూ ఉంటాయి, వాటికి బలం కూడా ఉంటుంది. దానితో ధర్మాన్ని అతిక్రమించే బుద్ధి పుడుతుంది. వాటికి తగ్గ వాతావరణం కానీ సమాజంలో ఏర్పడితే, అంటే ధర్మం అతిక్రమించడానికి అనుకూలమైన వాతావరణం సమాజంలో ఉంటే వాళ్ళు హాయిగా ధర్మాన్ని అతిక్రమిస్తూనే ఉంటారు. అందుకే వారి వారి యొక్క కామ విషయములు ఎవరి యందు ఉన్నాయో వారితో యథేచ్ఛగా ప్రవర్తించవచ్చు అని సమాజము న్యాయశాస్త్రము అనుమతులిచ్చినట్లయితే వారు ఇంకా పతనమవుతూ ఉంటారు. అందుకే మన యొక్క వైద్యశాస్త్రం ధర్మశాస్త్రం ఏం చెప్తుందో గ్రహించాలి. ఇక్కడ ముఖ్యంగా చరకుడు, సుశ్రుతుడు, అదేవిధంగా యోగశాస్త్రాన్ని అందించినటువంటి పతంజలి కానీ, ఆపై మన యొక్క ధర్మశాస్త్రాలు కానీ ఏం చెప్తున్నాయంటే, బ్రహ్మచర్య దశలో అంటే కౌమార యవ్వన దశలో స్త్రీ విషయకమైన భావాలు పురుషునికి, పురుష విషయకమైన భావాలు స్త్రీకి కలగడం సహజం. అయితే అవి ధర్మబద్ధంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే, వైవాహిక ధర్మం అనే పరిధిలో ఉండేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల్లో కూడాను యోగశాస్త్ర ప్రకారంగా పగలు, రాత్రి ఇత్యాది నియమాలు ఉన్నాయి, కాల నియమాలు ఉన్నాయి, అదేవిధంగా పవిత్రమైన దినాల నియమాలు ఉన్నాయి. ఇలాంటి నియమాలతో వైవాహికమైనటువంటి ధర్మం యొక్క పరిధిలో స్త్రీ పురుషులు ఉన్నప్పుడు అటువంటి అర్థకామాలు పతనం చేయవు. అలా కాకుండా కానీ ప్రవర్తించితే ఎలాంటి పతనావస్థ వస్తుంది అనడానికి మనకి రావణాసురుని ఉదాహరణ చూపిస్తూ రామాయణం అంతా రచించారు. ఇలాంటి ఉదాహరణలు సైంధవుడు మొదలైనటువంటి వారి విషయంలో భారతం కూడా మనకు చెప్తున్నది. దీన్ని బట్టి ధర్మవిరుద్ధమైనటువంటి కామం ఎంత ప్రమాదకరమో బోధిస్తున్నాయి. ఈ పాఠాలు మనం చిన్నప్పటి నుంచి యువకులకి, కౌమార దశలో ఉన్నటువంటి వాళ్ళకి, అంటే టీనేజర్స్ అనేటువంటి మాట కౌమార దశకు సరైనటువంటి పదం, అదేవిధంగా యంగ్స్టర్స్ యువత, వీరికి మనం తెలియజేయాల్సినటువంటి బాధ్యత చాలా ఉన్నది. పైగా వాళ్ళకి ధర్మంపై సంస్కృతిపై ఒక అవహేళన కూడా ఆ వయస్సులో ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి ధర్మం యొక్క నిబద్ధతని తెలియజేయడానికి కేవలం పౌరాణిక ఇతిహాస పాత్రలే కాకుండా ఉదాహరణప్రాయంగా కనబడే సామాజికమైన పాత్రలు కూడా చాలా చెప్పవచ్చు. ముఖ్యంగా వైద్యశాస్త్రంలో దీని గురించి ఏం చెప్తున్నారో చూడాలి. వైద్యశాస్త్రం అంటే అధునాతన వైద్యశాస్త్రమే కాదు, ఏళ్ల తరబడి పరీక్షలకు నిలబడి ఇదే సత్యము నిగ్గు తేల్చిన ఆయుర్వేదాది వైద్యశాస్త్రాల్లో, సిద్ధ వైద్య విధానాల్లో, యోగశాస్త్రాల్లో కూడా చెప్తున్నారు ఇక్కడ.
ఎన్ని రకాల కామభావాలు మనస్సులో ఏర్పడతాయో కూడా విశ్లేషణ చేసి చెప్పింది భారతీయ ధర్మశాస్త్రం. వాటిని ఏ విధంగా నిగ్రహించాలో కూడా చెప్పారు. ఎందుకంటే అవి కలగడం సహజం, శరీర సహజం. ఎందుకంటే పశువులకు ఎలాగో మానవులకు కూడాను కొన్ని సహజమైనటువంటి భావాలు ఉంటాయి. అయితే పశువుల్ని ప్రకృతి నియంత్రిస్తుంది, మానవులు తమ విజ్ఞతతో తమను తాము నియంత్రించుకోవాలి. ఈ పాఠాలు కేవలం మత పాఠాలుగా కాకుండా మనిషి పాఠాలుగా మనం బోధించాలి. అసలు ఎనిమిది రకాలుగా కామభావం కలుగుతుంది అని చెప్తూ వాటిని ఏ విధంగా నిగ్రహించాలో కూడా చక్కగా చెప్పారు. అది మనం పిల్లల చేత ఎలా చేయించాలి అనేటువంటి పాఠం శాస్త్రాల ఆధారంగా రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ జగన్మాతృ చరణారవిందార్పణమస్తు.